నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి nineteen ninety four date of birth five eleven height MTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో. ఇరవై ఎనిమిది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ యాదవ్స్ క్యాస్ట్ అబ్బాయి nineteen ninety six date of birth five nine height BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. డెబ్బై వేలు శాలరీ ఉంది. ఈ అబ్బాయికి యాదవ్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అబ్బాయి nineteen ninety six date of birth five ten height M S complete అయింది. ఆస్ట్రేలియాలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. యాభై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఐదు కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి మాలా క్యాస్ట్లో ఆస్ట్రేలియా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి nineteen ninety four date of birth five three height M B B S complete అయింది. ఎండి పెడియాట్రిక్స్ చేశారు. డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తుంది అమ్మాయి.